హాయ్ ఫ్రెండ్స్, ఇగో మన దగ్గర ఉన్నది Samsung M thirty five five G అనమాట. మనకు ఫోన్తో పాటు బాక్స్ అండ్ మనకైతే కేబుల్ అయితే వస్తుంది. ఇది సి పిన్ అనమాట, సి టు సి అనమాట. ఇది మనకు దీంతో పాటు కొన్ని పిన్స్ అయితే రావడం జరుగుతుంది, పేపర్స్ వర్క్ అయితే రావడం జరుగుతుంది. మిగతా ఈ సామ్సంగ్ లో మెయిన్ మైనస్ వచ్చేసి మనకు ఇదే అనమాట, అడాప్టర్ అయితే ఇవ్వరు మనకైతే వచ్చేసి. ఇక దీని ఫుల్ స్పెసిఫికేషన్స్ ఇట్లా మనం చూసుకుంటే దీని మేజర్గా వచ్చేసి దీని డిస్ప్లే అనమాట. ఇది six point six inches super AMOLED display అనమాట. సామ్సంగ్ డిస్ప్లేకి అయితే వంక పెట్టాల్సిన అవసరమే లేదు. ఇది మనకు one twenty hertz refresh rate తోటి అయితే వస్తుంది. దీని ఇది మనకు ఎగ్జినోస్ థర్టీన్ ఎయిటీ మీద అయితే రన్ అవుతుంది. దీంట్లో ఇంకో ప్లస్ పాయింట్స్ వచ్చేసరికి సాఫ్ట్వేర్ అప్డేట్స్ అనమాట. Four years O S updates, five years security updates ఇస్తుంది. దీని బ్యాటరీ విషయానికి వస్తే సిక్స్ థౌజండ్ ఎంఏహెచ్ అనమాట. సిక్స్ థౌజండ్ ఎంఏహెచ్ వస్తుంది. దీని ట్వంటీ ఫైవ్ వైర్ సపోర్ట్ అయితే చార్జర్ సపోర్ట్ చేస్తుంది. ఈ వైర్ అయితే మనకు డాటా కేబుల్ అయితే ఇచ్చారు. ఛార్జింగ్ ఫుల్ ఛార్జింగ్ చేయడానికి వన్ అండ్ హాఫ్ అవర్ అయితే పడుతుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి త్రీ కెమెరాస్ అయితే ఉన్నది. ఇక చూడండి, మనకు ఒకటి మెయిన్ సెన్సార్ కెమెరా ఏంటంటే ఇది ఫిఫ్టీ మెగా పిక్సెల్ ఓఐఎస్ తోటి వస్తుంది, ఆప్టికల్ ఇమేజ్ స్టెబిలైజర్ తోటి అయితే వస్తుంది. రెండో కెమెరా వచ్చేసి ఎయిట్ మెగా పిక్సెల్ అనమాట. ఇది అల్ట్రా వైడ్ కెమెరా లాగా మనకు యూజ్ చేసుకోవచ్చు. రెండోది వచ్చేసి టూ మెగా పిక్సెల్, ఇది మైక్రో కెమెరా లాగా మనకు యూజ్ అవుతుంది అనమాట. ఫ్రంట్ సైడ్ వచ్చేసి థర్టీన్ మెగా పిక్సెల్ ఇది మనకైతే వస్తుంది. ఈ ఫ్రంట్ సైడ్ యూజ్ చేసుకోవచ్చు. దీని ఏంటంటే థర్టీన్ మెగా పిక్సెల్ అని తక్కువ అంచనా అయితే వేసుకోవచ్చు. దీంతో ఫోర్ కే థర్టీ ఎఫ్ఎస్లో మనం వీడియో రికార్డ్ చేసుకోవచ్చు. బ్యాక్ సైడ్ కూడా ఫోర్ కే థర్టీ ఎఫ్ఎస్లో అయితే రికార్డ్ చేసుకోవచ్చు వీడియో అయితే. దీంట్లో ప్లస్ పాయింట్ వచ్చేసి అదనమాట. ఇక సాఫ్ట్వేర్ విషయానికి వస్తే మనకు four years plus five years security updates అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మనకు out of box Samsung display విషయానికి వస్తే ఇది వన్ ట్వంటీ హెచ్ రిఫ్రెష్ తోటి సూపర్ ఆమ్లెట్ డిస్ప్లే అయితే రావడం జరుగుతుంది. ఈ డిస్ప్లే సూపర్గా అంటే సూపర్గా ఉంటుంది, బ్రైట్నెస్ కూడా మస్తు వస్తుంది. కాకపోతే ఇది సిక్స్ థౌజండ్ ఎంఏహెచ్ బ్యాటరీ కాబట్టి కొద్దిగా బల్కీగా అయితే జర బరువుగా అయితే ఫీలింగ్ అయితే కలుగుతుంది. మన చేతిలో ఉన్నది ఇది డే బ్రేక్ బ్లూ అన్నమాట. మన వేరియంట్ వచ్చేసి ఇది మన చేతిలో ఉంది eight G B two fifty six variant మనకు. ఇది మనకు ఆన్లైన్లో ఇప్పుడు చూసుకుంటే దాదాపు ఇరవై ఇరవై ఒక్క వెయ్యి అయితే కనిపిస్తుంది. కానీ అదే six G B one twenty eight చూసుకుంటే మనకు పదిహేను వేల పదిహేను వేల ఐదు వందల అట్లా మనకైతే వస్తుంది. అండర్ ఫిఫ్టీన్ థౌజండ్ల మంచి ఫోన్ అనమాట. అందుకే దీన్ని అయితే దీని రివ్యూ అయితే ఇప్పుడు చూస్తున్నాను. ఇప్పటిదాకా స్పెసిఫికేషన్స్. ఇప్పుడు ఏంటంటే మన యూజర్ యూజర్ ఎక్స్పీరియన్స్ అయితే ఇప్పుడు చూద్దాము. ఇప్పుడు మన నేను యూజ్ చేయబట్టి దాదాపు త్రీ మంత్స్ అవుతుంది. త్రీ మంత్స్ నుంచి అయితే నేను నోటీస్ చేసింది ఏంటిదంటే చాలా ఎండ ఉన్నప్పుడు అంటే బాగా సన్లైట్ ఎక్కువ ఉన్నప్పుడు అయితే కొద్దిగా హెవీగా వీడియోలు తీసే వాళ్ళకైతే ఇబ్బంది జరుగుతుంది. ఎందుకంటే ఆ హీటింగ్కు కొద్దిగా స్టక్ అని అయితే అవుతుంది అనమాట వీడియోలు కానీ. మళ్ళీ లో లైట్ల కెమెరా అయితే అంతగా బాగుండదు. మనకి డే లైట్లో మాత్రం కెమెరాలు అయితే సూపర్, కెమెరా కానీ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ సూపర్గా అంటే సూపర్గా వస్తున్నది. దీని విషయానికి వస్తే ఇక దీంట్లో ఏంటంటే చాలామంది మనం పదిహేను వేలు పెట్టినా కానీ మనకైతే అడాప్టర్ అయితే ఇవ్వరు. దానికి మనకు పదిహేను వేలు అంటే ఇంకో పదిహేను వందలు ఎక్కువ అయ్యి పదహారు వేల ఐదు వందలు అట్లా అవుతుంది అన్నమాట. ఇది దీని విషయానికి వస్తే సామ్సంగ్ అంటే దీంట్లో నాక్ సెక్యూరిటీ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేయడం జరిగింది, అదొక మంచి విషయము. ఎగ్జినోస్ ప్రాసెసర్ కాబట్టి ఫొటోస్ అయితే ఆప్టిమైజేషన్ అయితే సూపర్గా అంటే సూపర్గా ఇవ్వడం జరుగుతుంది. మనకైతే ఆఫ్టర్ ఫోటో తీసిన తర్వాత అయితే ఆప్టిమైజేషన్ అయితే చాలా అంటే చాలా నచ్చింది నాకు. మీకు కూడా ఒకవేళ ఎట్లా అనిపిస్తుందో మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన వీడియోకి ఒక లైక్ వేసుకో. గా దీని ప్రోస్ అండ్ కాన్స్ గురించి అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే మీరు కొనొచ్చా లేదా అనే విషయం అయితే నేను చెప్తాను. నా యూజర్ ఎక్స్పీరియన్స్ తోటి నేను వాడిన దాన్ని బట్టి దీన్ని ప్రోస్ అండ్ కాన్స్ గురించి మీకు చెప్తాను చూడండి. అదేంటంటే ఫస్ట్ ఫస్ట్ మనకు సిక్స్ థౌజండ్ ఎంఏహెచ్ బ్యాటరీ అయితే రావడం జరుగుతుంది. ఎంత హెవీగా యూజ్ చేసినా ఫుల్ వర్కింగ్ డే అయితే రావడం జరుగుతుంది. అందులోనూ ఇది Samsung super AMOLED display one twenty H refresh rate కాబట్టి మీకంటే స్మూత్ అంటే స్మూత్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. ఇది క్లీన్ యూఐ కాబట్టి మీకైతే ఎక్స్పీరియన్స్ అంటే సూపర్గా అంటే సూపర్గా వస్తుంది. దీని కెమెరా విషయానికి వస్తే fifty mega pixel with O I S తోటి ఉన్నది కాబట్టి మీకైతే బ్యాక్ కెమెరా యూజ్ చేసి మనకు ఫోర్ కే థర్టీ ఎఫ్పిఎస్లో రికార్డ్ చేయవచ్చు. స్టేబుల్గా అంటే టెన్ ఎయిటీపీ థర్టీ ఎఫ్పిఎస్లో మాత్రం స్టేబుల్గా రికార్డ్ చేయవచ్చు. ఫ్రంట్ కూడా యూజ్ చేసి మనము థర్టీన్ మెగా పిక్సెల్ అయినా ఫోర్ కే థర్టీ ఎఫ్పిఎస్లో రికార్డ్ చేయవచ్చు. స్టేబుల్గా అంటే థర్టీ టెన్ ఎయిటీ థర్టీ ఎఫ్పిఎస్లో మాత్రం రికార్డ్ చేయవచ్చు. దీనికి వచ్చేసి మళ్ళీ ఏంది దీంట్లో నాక్ సెక్యూరిటీ కూడా ఉన్నది. సూపర్గా అంటే సూపర్గా ఉంట పని చేస్తుంది. అందులోనూ మళ్ళీ మనకు అప్డేట్స్ విషయానికి వస్తే four years O S updates, five years security updates అయితే రావడం జరుగుతుంది. దీన్ని నేను నోటీస్ చేసినవి. అందులోనూ మళ్ళీ ఏంటంటే దీన్ని ఎక్కువగా మీరు ఎక్కువ ఎండలు కానీ సన్లైట్ ఉన్నప్పుడు ఎక్కువ వాడారు అనుకోండి, కెమెరా ఎక్కువ యూజ్ చేసి మీరు వీడియో రికార్డర్లు అవి ఇవి అయితే దాదాపు అయితే one and half hour two hours అయితే కంటిన్యూగా వీడియోస్ అయితే రికార్డ్ చేసుకోవచ్చు. అంతకు మించి రికార్డ్ చేస్తే ఏంటంటే సన్కు హీట్ అయిపోయి ఏ ఫోన్ అయినా సరే హీట్ అయిపోయి వీడియో అనేది అయితే స్టక్ అయిపోయి షటర్ బటన్ ఒక్కొక్కసారి పనిచేయదు అనమాట. మనం ఓపెన్ చేసినా కానీ వీడియో మీద క్లిక్ చేస్తే అది క్లిక్ కాదు, అట్లా అవుతుంది. ఇక దీని కాన్స్ విషయానికి వస్తే ఇది దాదాపు టూ హండ్రెడ్ ప్లస్ గ్రామ్స్ అయితే ఉంటుంది, హెవీగా ఉంటుంది. సిక్స్ థౌజండ్ ఎంఏహెచ్ బ్యాటరీ కాబట్టి బల్కీ ఉన్న ఫీల్ ఉంటుంది. మీరు ఒకవేళ లో లో లైట్లో ఫొటోస్ తీసుకుంటా అంటే మాత్రం నేనైతే మీకు సజెషన్ చేయను, ఎందుకంటే చాలా నాయిస్ అంటే నాయిస్ అయితే దీంట్లో వస్తున్నది. ఇంకో విషయానికి వస్తే అవుట్ ఆఫ్ బాక్స్ మనకైతే అడాప్టర్ అయితే రాదు. మనకు అడాప్టర్స్ పర్చేస్ అలాగే చేయాలి, దానికి పన్నెండు వందలు పదిహేను వందలు పెట్టాల్సి వస్తుంది. ఇదన్నమాట నేను ఇచ్చేది. అండర్ ఫిఫ్టీన్ థౌజండ్లో అయితే ఫోన్ అయితే బాగున్నది. మీ దగ్గర ఛార్జర్ ఉంటే పర్లేదు, దాదాపు లేకపోతే సెవెంటీన్ థౌజండ్ అయితే పడుతుంది. నా యూజర్ ఎక్స్పీరియన్స్ అయితే ఇది. మీకు ఎట్లా అనిపిస్తుందో చూడండి. మన ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే మన వీడియోకి ఒక లైక్ వేసుకోండి. VRS Telugu Tech న్యూస్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.